మామూలే, చూపెట్టేది రిజల్ట్.
హ్మ్. హ్మ్.
ఆ రిజల్ట్ బాగుందనుకోండి ఒక రకం, బాగాలేదనుకోండి ఇంకో రకం.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాంట్లో దాన్ని బేస్ చేసుకుని పెర్ఫార్మెన్స్ని లెక్కేసి జనం చూస్తారనుకోవడం భ్రమ.
ఒక రకంగా మెగా డిఎస్సి అనేది ఏళ్ల తరబడి నానుతుంది, ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు అభ్యర్థులందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అప్పుడు ఆరు వేల పోస్టులు రిలీజ్ చేసినా సరే అది అవ్వలేదు. ఇప్పుడు ఆరు వేలు కాదు మేము పదహారు వేలు ఇచ్చామని చెప్పడం చంద్రబాబు గారి అనుభవం చూడాలా, అక్కడ రాజకీయం చూడాలా?
చేయనండి, కంప్లీట్ అవ్వాలి. ఇంతకుముందు టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారు అవి, అప్పుడు కూడా ముందు ఉద్యోగాలు అని చెప్పి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారు, అమల్లోకి రాలేదు.
మొదటి సంతకం అదే కదా. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హుహు.
మళ్ళీ వీళ్ళు వచ్చాక చేర్చాల్సి వచ్చింది.
అవును. అవును.
అంతకుముందు రిక్రూట్మెంట్లో కూడా టూ థౌజండ్ ఎయిట్ ఎయిట్ ఆ టైంలో కూడా వీళ్ళు వచ్చాక చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళని చేర్చుకోవడం వల్ల వీళ్ళు డిఎస్సి వేయడం మానేశారు.
హుహు. హ్మ్. అవును.
అదే పెద్ద సమస్య.
అవును.
ఇప్పుడు కావాల్సింది కొత్తగా వాస్తవంగా ఆ మధ్యన ఏంటి పాతిక వేలు ముప్పై వేలు ఉద్యోగాలు ఉన్నాయని, చివరికి అది మర్చిపోయాం.
అవును. హ్మ్.
ఇప్పుడు పదహారు వేలు ఇవ్వడం గ్రేట్ అంటున్నాం,
అంటే మొన్న ఆరు వేలతో పోల్చుకుంటే పదహారు వేలు బెటరే కదా!
అది బెటరు.
హ్మ్.
పాతిక వేలు అని చెప్పాం.
హ్మ్.
కాబట్టి ఇక ఇవన్నీ ఏం లేదు, ఇది హనీమూన్ పీరియడ్.
హ్మ్.
ఆరు నెలల పాటు ఏం జరుగుతున్నా అంత అద్భుతం అనుకోవడమే కరెక్ట్.